రసాయనిక ఎరువుల వినియోగాన్ని తగ్గిస్తూ పంట మార్పిడి పద్ధతులను ప్రోత్సహించాలి. వ్యవసాయ రంగంలో డ్రోన్ వినియోగంపై రైతులకు అవగాహన కల్పించండి - జిల్లా కలెక్టర్ జి. రాజకుమారి. నంద్యాల. జిల్లాలో పర్యావరణ పరిరక్షణ, భూమి ఆరోగ్య సంరక్షణ, ప్రకృతి వనరుల సుస్థిర వినియోగాన్ని అభివృద్ధి చేయడం లక్ష్యంగా “ధర్తీ మాత బచావో అభియాన్” కార్యక్రమం ద్వారా రైతుల్లో విస్తృత అవగాహన కల్పించాలని జిల్లా కలెక్టర్ జి. రాజకుమారి వ్యవసాయ అధికారులను ఆదేశించారు. బుధవారం కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాలులో ధర్తీ మాత బచావో అభియాన్ కమిటీ సమావేశాన్ని కలెక్టర్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశంలో జిల్లా వ్యవసాయ అధికారి వెంకటేశ్వర్లు, యాగంటిపల్లి కృషి విజ్ఞాన కేంద్రం కోఆర్డినేటర్ డాక్టర్ ధనలక్ష్మి, వ్యవసాయ అనుబంధ శాఖల అధికారులు, ఏడీఏలు, మండల వ్యవసాయ అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి. రాజకుమారి మాట్లాడుతూ, జిల్లాలో వ్యవసాయ ఉత్పాదకతను పెంపొందించడంతో పాటు మట్టి ఆరోగ్యాన్ని కాపాడే శాస్త్రీయ పద్ధతుల వైపు రైతులు మళ్లాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. రసాయనిక ఎరువుల అధిక వినియోగం మట్టి సారాన్ని హరింప చేయడమే కాకుండా, పంటల నాణ్యతను దెబ్బతీస్తోందని ఆందోళన వ్యక్తం చేశారు. దశలవారీగా రసాయనిక ఎరువుల వినియోగం తగ్గిస్తూ సహజ ఎరువులను ప్రోత్సహించాలన్నారు. ఇవి రైతులకు ఖర్చులు తగ్గించడమే కాకుండా, దీర్ఘకాలికంగా మెరుగైన దిగుబడులు అందిస్తాయని తెలిపారు. వరి, మొక్కజొన్న వంటి వరస పంటలతో పాటు పంట మార్పిడి పద్ధతులు అనుసరించడం ద్వారా మట్టిలో పోషకాలు సమతుల్యమవడంతో పాటు పురుగుమందుల అవసరం తగ్గి భూమి సారవంతం అవుతుందని ఆమె వివరించారు. ఈ విషయంపై రైతు సేవా కేంద్రాల ద్వారా అవగాహన కార్యక్రమాలు, శిక్షణా శిబిరాలు నిరంతరంగా నిర్వహించాలని వ్యవసాయ శాఖ అధికారులను సూచించారు. వ్యవసాయ రంగంలో ఆధునిక సాంకేతికత వినియోగం అత్యవసరమని పేర్కొంటూ, డ్రోన్ టెక్నాలజీ ద్వారా పురుగుమందులు, ద్రవ ఎరువులు ఖచ్చితత్వంతో, తక్కువ సమయంలో, తక్కువ వ్యయంతో ప్రయోగించవచ్చని కలెక్టర్ అన్నారు. డ్రోన్ సేవలకు సంబంధించిన ప్రభుత్వ ప్రోత్సాహకాలు, శిక్షణలు, సబ్సిడీల వివరాలను ప్రతి రైతుకు చేరేలా చర్యలు తీసుకోవాలన్నారు. జిల్లా, మండల స్థాయిల్లో డ్రోన్ డెమో కార్యక్రమాల సంఖ్యను పెంచాలన్నారు. ప్రతి వ్యవసాయ అధికారి హార్డ్వర్క్తో పాటు స్మార్ట్ వర్క్ కూడా ప్రదర్శించాలని, చేసిన పని క్షేత్రస్థాయిలో స్పష్టంగా కనిపించాలన్నారు. భవిష్యత్తులో ప్రభుత్వం రైతు సేవా కేంద్రాల స్థాయిలో ర్యాంకింగ్ విధానాన్ని అమలు చేసే అవకాశాలు ఉన్నందున, ప్రతి అధికారి తమ పనితీరును మెరుగుపరుచుకోవాలని సూచించారు. జిల్లాలో సాగు చేసిన పంటలు రైతులకు సరైన ఆదాయం వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ పేర్కొన్నారు.